హాయ్ అందరికీ, ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. అది కూడా నా స్టైల్లో, చాలా తక్కువ మసాలాలతో ఉంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి వేసుకోండి. 2 గ్రీన్ చిల్లీస్ని మధ్యలో కట్ చేసి వేసుకోండి. ఈ ఆనియన్స్ గ్రీన్ చిల్లీ గోల్డెన్ కలర్లోకి వచ్చాక నెక్స్ట్ వచ్చేసి మన సన్నగా చాప్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజ్ టొమాటోస్ని వేసుకోవాలి. చాలామంది ఎగ్ రైస్లో టొమాటోస్ ఎక్కువగా వేసుకోరు, అది టొమాటో రైస్ లాగా అయిపోతుందని. కాబట్టి మీరు కావాలంటే 3 టొమాటోసే వేసుకోండి, నేనైతే 4 వేసాను. అండ్ నెక్స్ట్ ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ వచ్చి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇదైతే హోమ్ మేడ్ గరం మసాలా. మసాలా కూడా వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఈ ఎగ్ రైస్ కోసం నేను 5 ఎగ్స్ తీసుకున్నాను. 5 ఎగ్స్ని బౌల్లోకి బ్రేక్ చేసుకుని బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసుకుని మొత్తం ఈ మసాలాలోకి ఇలా నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని అసలు 2 మినిట్స్ వరకు కదిలించకండి. 2 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కదా ఎగ్ అనేది, అందుకే 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి ఈ ఎగ్ రైస్కి ఇలా పెద్ద పీసెస్గానే ఉండాలండి ఎగ్ అనేది. అందుకే నేను ఫస్ట్ స్టార్టింగ్లో ఎగ్ అంతా బీట్ చేసి వేసేసా కదా, అది కదలపకుండా అంతే ఉంచాను. ఇలా ఎగ్ పీసెస్ పీసెస్గా ఉంటేనే ఎగ్ ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది అనేసి. ఎగ్ రైస్ కోసం నేనైతే రైస్ని ముందుగానే కుక్ చేసి బాగా చల్లార్చి పెట్టాను. ఆ రైస్నే వేస్తున్నాను. మనం ఎంత క్వాంటిటీ రైస్ అయితే కావాలో అంత క్వాంటిటీ రైస్ వేసుకుని ఇలాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ వచ్చేసి బాగా లో ఫ్లేమ్ పెట్టేసుకోండి. నేను ఎప్పుడు చేసిన ఎగ్ రైస్ని ఇలాగే చేస్తానండి. ఎగ్ అయితే ఇలా పెద్ద పీసెస్గానే ఉంచుతాను, మరీ బాగా స్మాష్ అయిపోయేటట్టు చిన్న చిన్న పీసెస్గా అలా ఉంచను. ఇలా ఉంటేనే బాగుంటుంది. చాలా లైట్గా ఉంటుందండి తిన్నా కానీ. మనకి ఎక్కువ మసాలాలు వేయలేదు కదా ఇందులో, పిల్లలకి బాక్స్లో పెట్టి పంపించడానికి కూడా బాగుంటుంది ఈ ఎగ్ రైస్ అయితే. మనం రైస్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మగ్గనివ్వక్కర్లేదు, ఎందుకంటే మనం ఎలాగో కుక్ చేసిన రైసే కదా ఇందులో యాడ్ చేసింది కాబట్టి. రైస్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుంటాం కదా మసాలాస్ అన్నీ. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి మీడియం ఫ్లేమ్లో. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. అండ్ కాంబినేషన్ ఏంటంటే పెరుగు చట్నీతో అన్నా తినొచ్చు, టొమాటో కెచప్తో అన్నా తినొచ్చు, లేదంటే ఉల్లిపాయ నిమ్మకాయతో అన్నా పెట్టేసుకుని తినండి. పిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు, చాలా ఎంజాయ్ చేస్తూ కూడా తింటారు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్ పర్సనలైజ్ నన్ను అని 3 ఆప్షన్స్ చూపించింది, ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. అండ్ వీడియోకి లైక్ చేయటం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఎక్కువ లైక్స్ వస్తే నాకు ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఉంటుంది, నేను ఎక్కువ వీడియోస్ చేయటానికి. మీకు ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని మీకు అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.